హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇప్పటి వరకు మీలో చాలామందికి తెలియని ఒక రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. మనందరం కూడా ఇప్పుడు ఈ సీజన్లో పనసకాయలు దొరుకుతాయి కాబట్టి లేతగా ఉన్న పనసకాయతో పనసపొట్టు కూర అని, పనసకాయ బిర్యానీ అని, పనసకాయ కూర అని ఇలా వండుకుంటూ ఉంటాము. ఇంకా పండిన పనసకాయనేమో మనం తింటూ ఉంటాం కదా. ఇవన్నీ మనకి తెలిసినవే కదండి. కానీ మనం పనసపండుని తిన్నప్పుడు లోపల పనస గింజలు కూడా ఉంటాయి కదా. ఆ పనస గింజలతో కూరని మీరు వండుతారో లేదో నాకు చెప్పండి. ఈరోజు మన వీడియోలో అయితే పనస గింజల కూరని వండుతున్నానండి. అది కూడా మామిడికాయ వేసి పుల్ల పుల్లగా కూరనైతే వండుతాను. ఇంకా ఈరోజు మన వీడియోలో జీడి ఆవకాయని కూడా ఎలా పట్టాలో చూపిస్తాను. ఈ రెండు రెసిపీలని షేర్ చేసుకుంటూ ఈరోజు మన వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తేనండి, ఇదిగోండి ముందుగా మేము పనస గింజలను అయితే కట్ చేస్తున్నాను. పనస గింజలు గట్టిగా ఉంటాయి కాబట్టి కట్ చేసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అందుకని మనం ఓ రెండు మూడు గంటల సేపు ముందుగానే నీటిలో వేసి పనస గింజలు నానబెట్టేసామనుకోండి, కట్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత నానబెట్టిన పనస గింజలకి పైన ఒక లేయర్ అయితే ఇలా ఊడొచ్చేస్తుంది. దానిని తీసేసుకుని అప్పుడు గింజని నాలుగు ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక గింజని నాలుగు ముక్కల్లా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న ముక్కల్లా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి ఈ పనస గింజలు అన్నిటిని కూడా నేను ఇలా కట్ చేసేసుకుంటున్నాను. పనస గింజల్ని అందరూ పక్కన పడేస్తారండి, కానీ వాటి వల్ల ఉన్న ప్రయోజనాలు తెలిస్తే అందరూ తప్పనిసరిగా తింటారు. ఇంకా ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. బాదం పప్పులో మనకి ఎన్ని విటమిన్స్ అయితే ఉంటాయో అన్ని విటమిన్స్ కూడా ఇంచుమించు ఈ పనస గింజల ద్వారా కూడా వచ్చేస్తుంది. ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, ఇంకా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా గుడ్ కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మనం బాదం పప్పు, జీడిపప్పు వాటిని మాత్రం ఎంతో ఇంట్రెస్ట్గా ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొని మరీ తింటూ ఉంటాము. కానీ అంతే సమానంగా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉన్న ఈ పనస గింజల్ని మాత్రం తెలియక పక్కన పడేస్తామండి. కానీ ఇప్పటి నుంచి మనం అందరం కూడా ఉపయోగించుకుందాము. పనస గింజ కూరల కోసం ముందుగా పనస గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా కూరలో వేయడానికి మామిడికాయ, వీటితో పాటుగా తర్వాత జీడి ఆవకాయ పచ్చడి పడదాం అనుకుంటున్నాము. అందుకని జీడి పట్టిన మామిడికాయలను కూడా తీసి తెచ్చుకున్నాము. మొత్తం వీటన్నిటిని ఒకేసారి కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే తర్వాత వంటలన్నీ మొదలు పెడదామని మొత్తం అన్నిటిని కూడా ముందుగా కటింగ్ చేసేసుకుంటున్నాను. పనస గింజల కూర కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా పనసకాయ గింజలు, మామిడికాయ ముక్కలు వీటన్నిటిని కట్ చేసేసుకున్నాను. పనస గింజల్ని ఇలా నాలుగు ముక్కల్లా కట్ చేసేసుకున్న తర్వాత పైన ఇంకొక లేయర్ కనిపిస్తుంది కదండి బ్రౌన్ కలర్లోను, ఇక దానిని ఉంచేసి కూడా మనం కూరను వండేసుకోవచ్చు. మాకు తినడం అలవాటు కాబట్టి అలా ఉంచేసాను.
పనస గింజల కూరని ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేద్దామనుకుంటే కనుక ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వేడి నీటిలో వేశారనుకోండి, ఆ పైన ఇంకొక లేయర్ కూడా ఊడొచ్చేస్తుంది. అప్పుడు కూరను వండుకోండి. మాకైతే ఎప్పుడు అలవాటే కాబట్టి అలా ఉంచేసాము. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తే కనుక ఆ లేయర్ కూడా వేడి నీటిలో వేసి తీసేసారనుకోండి, ఇంకా బాగుంటుందని చెప్తున్నాను. ఈ రెసిపీ అయితే పాతకాలం వంటేనండి, ఇప్పట్లో ఎవరు చేయరు. కానీ నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే. ఈ సీజన్లోనే పనసకాయలు దొరుకుతాయి కాబట్టి మాకు పొలంలో పనస చెట్లు గట్రా ఉంటాయి. ఎక్కువగా పనస గింజలు, పనస గింజలతో కూర, ఇక నుంచి మాకు జీడిమామిడి తోట ఉంది కాబట్టి పచ్చి గింజల అదే పచ్చి జీడిపప్పుతో కూర, ఇవన్నీ వండుకోవడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటే. నా చిన్నప్పుడు అండి సమ్మర్ హాలిడేస్ ఇవ్వడంతోనే నాకంటే ఎక్కువగా మా అమ్మే సంతోషపడిపోయేది. ఇక ఇప్పుడు హాఫ్ డేస్ జరుగుతూ ఉండగా హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, ఈరోజు మధ్యాహ్నంతో అయిపోయింది అనుకోండి స్కూలు, సాయంత్రమే బట్టలు సర్దేసుకుని కూర్చుని ఉండేది మా అమ్మ. ఇక వెంటనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసే వాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనేమో ఇప్పుడు ఈ వేసవి కాలంలోనే జీడి మామిడి తోటలు కూడా కాస్తాయి కాబట్టి పచ్చి జీడిపప్పుతో కూరను వండుకోవడం, ఈ పనస గింజలతో కూరను వండడం, ఇలాంటివన్నీ అమ్మమ్మ చేసేది. అందుకని నాకు కూడా చిన్నప్పటి నుంచి ఈ పనస గింజల కూరను తినడం అయితే నాకు అలవాటు ఉంది. ఇక సంవత్సరానికి ఒకసారి కదండి తినేది.
పనస గింజల కూరను వండే ప్రాసెస్ ఏంటంటేనండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ముందుగా పచ్చిమిర్చిని వేయించేసాను. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసాను.
ముందుగానే సాల్ట్ని వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి కదా అనేసి సాల్ట్ వేసేసాను. ఆ తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటా ముక్కలను కూడా వేసి టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసి మనం పక్కన పెట్టుకున్న పనస గింజల ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పైన ఇంకొక లేయర్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా, ముందుగా చెప్పాను కదా, అది కూడా వేడి నీటిలో వేయడం వల్ల ఆ పైన ఉన్న లేయర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అలవాటు ఉన్న వాళ్ళైతే అలా తినేయచ్చు, కానీ కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఆ లేయర్ని కూడా తీసేయండి. ఇంకా ఇదిగోండి పనసకాయ ముక్కలన్నింటినీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు పనస గింజలను మగ్గించేసుకోవాలి. నూనెలో పనస గింజలు కూడా కాసేపు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసుకుంటున్నాను. అంటే మన కారాన్ని బట్టి మనం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ముందుగానే సాల్ట్ వేసేసాను కాబట్టి ఇప్పుడు నేనైతే సాల్ట్ వేయట్లేదు, అది సరిపోతుంది. ఇంకా కారం కారంతో పాటుగా ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతే. ఇంకా ఇంతకు మించిన మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని అలాంటివి ఏమీ ఇంకేమీ వేయనవసరం లేదు. ఇవన్నీ కూడా నూనెలో కాసేపు మగ్గించుకున్న తర్వాత ముక్కలు మునిగేలాగా నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఇదిగోండి కాసేపటి తర్వాత నీళ్లు సగం వరకు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. అంటే ముందుగానే మామిడికాయ ముక్కలు వేసామంటే పనస గింజలు ఉడకవు కాబట్టి పనస గింజ ముక్కలు ఉడికిపోయిన తర్వాత మనం మామిడికాయ ముక్కలను వేసుకొని ఇంకా పడితే కనుక కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇంకాసేపు అయితే ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడు నేను ఇంకాసేపు అయితే ఉడికించేసుకుంటున్నాను.
ఇదిగోండి, కాసేపటి తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. మరీ నూనె పైకి తేలేంత వరకు కాకుండా, అలానే మరీ వాటర్గా ఉండేలా కాకుండా సమానంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ కూర అలా ఉంటే బాగుంటుంది. మరీ దగ్గరగా ఎగిరిపోకుండా ఇదిగోండి ఇలా ఉన్నప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కూర మాత్రం పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పనసకాయల సీజన్ కాబట్టి మనందరం తప్పనిసరిగా పనసపండు అయితే తీసి తెచ్చుకుంటాం కదా. ఆ పనస గింజల్ని పడేయకుండా ఈ రెసిపీని కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇదిగోండి మా చిన్నోడైతే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఈరోజు హోలీ అనేసి క్యాలెండర్లో హాలిడే అనేసి ఉందంటండి. ఇంకా ఈరోజు హాలిడే ఇవ్వకపోయినా కానీ అందులో హాలిడే అని ఉంది. నేనైతే స్కూల్కి వెళ్ళననేసి మానేసి ఇంటి దగ్గరే కూర్చున్నాడు. ఇక ఆడుకోవడానికి ఎవరూ లేక ఇదిగోండి వాళ్ళ నానమ్మని నన్ను మా ఇద్దరిని చంపుకు తిని అక్కడ ఇలా కట్టండి, ఇక్కడ అలా కట్టండి, టెంట్ హౌస్ వేసుకుంటాననేసి మాతో పనులు చేస్తున్నాడు. చిన్నపిల్లల ఆటలు భలే ఉంటాయండి. ఇలా కట్టుకుని కింద కూర్చుని ఆడుకోవడం ఇలాంటివంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. స్కూల్కి వెళ్తే ఎలా తింటారో తెలియదు కానండి, ఇంటికాడ ఉంటే మాత్రం తినడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. ఇక అసలు భోజనం విషయానికే రారండి. ఇంక ఇదిగోండి ఈరోజు హోలీ అని స్కూల్ మానేశాడు కానీ ఇంటికాడ ఆడుకోవడానికి ఎవరూ లేరు కదా. పొద్దునుంచి అమ్మ నువ్వు నేను ఆడుకుందాం అనేసి అంటున్నాడు. నేను తడిచిపోయానంటే కుదరదు, నేను వీడియో తీసుకుంటున్నాను అనేసి నేను చెప్తే, నువ్వేమో నా మీద వెయ్యి, నేనేమో నీ మీద పడకుండా కాళ్ళ మీదకి వేస్తాననేసి ఇదిగోండి అలా బట్టల మీద పడకుండా కింద పడేలాగా ఆడమంటున్నాడు. ఇక సరే సరదా పడుతున్నాడు కదా అని కాసేపు ఇలా అయితే హోలీ చేసుకున్నాము. ఇక ఆ తర్వాత వచ్చేసి ఎప్పుడూ ఉండే డైలీ రొటీనేనండి. ప్రతిరోజు చేసుకునే పనులు ఇవే కదా. బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోమడం ఇలాంటివన్నీ నా వీడియోస్లో మీకు చూపించడం చాలా తక్కువ కాబట్టి అసలు ఎప్పుడు చూపించలేదని అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి పిల్లల యూనిఫామ్ విషయానికి వచ్చేసరికి నేను ప్రతిరోజు బట్టల్ని నానబెట్టి చేత్తోనే ఉతుకుతాను. ఇక మా అందరి బట్టలు వచ్చేసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను తప్ప పిల్లలవి ఇంకా తాతయ్యవి వీళ్ళ ముగ్గురివి మాత్రం గొడ్డు తోళ్ళు పొయ్యిలో పెట్టిన మండం అంటారు చూసారా, అలా ఉంటాయి బట్టలు. ఇంకా వీటిని వాషింగ్ మిషన్లో వేసినా అసలు వదిలేదే లేదండి, ఎక్కడ మురికి అక్కడే ఉంటుంది. కాబట్టి నా డైలీ రొటీన్లో మీకు వంటలు చేయడం అలాంటి పనులే చూపిస్తాను, కానీ ఇది కూడా ప్రతిరోజు ఉండే పనేనండి. ఇక మా చిన్నోడి విషయానికి వచ్చేసరికి తిక్కలోడే కానీ ఇలాంటి పనులన్నీ చేసేటప్పుడు మంచిగా హెల్ప్ చేస్తాడండి. బాగా ఏదో పెద్ద ఎక్స్పర్ట్ చేసినట్టుగా చేస్తాడు. వద్దమ్మా అనేసి అన్నా కానీ వాడికి ఎంతసేపు చేయాలో అంతసేపు బట్టలు ఉతికేటప్పుడు మాత్రం బాగా హెల్ప్ చేస్తాడు.
రేపు సాటర్డే కాబట్టి యూనిఫామ్స్తో పని లేదు కదా, అందుకని ఉదయం నుంచి బట్టల జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి బట్టలన్నీ ఉతికేశాను.
ఈ వీడియోలో ముందుగానే చెప్పాను కదండి, పనస గింజల కూరతో పాటు ఈరోజు జీడి ఆవకాయను కూడా పడతామనేసి ఇప్పుడు ఆ ప్రాసెస్లో అయితే ఉన్నాము. ఇక నా పని నేను చేసుకుంటూ ఉండగా ఇక్కడేమో అమ్మమ్మ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టింది.
జీడి ఆవకాయ అంటే మామిడికాయ టెంక పట్టకుండా జీడిగా ఉన్నప్పుడే మనం ఆ కాయతో పచ్చడి పట్టామనుకోండి, దానినే జీడి ఆవకాయ అంటారు. మనం ఆవకాయ పచ్చడిని ఏ ప్రాసెస్లో అయితే కలుపుతామో అలానే ఉంటుంది, కానీ ఇది జీడి పట్టిన కాయ కాబట్టి, అంటే ఇంకా టెంక కింద తయారవ్వలేదు కదా, టెంక పట్టిన తర్వాత అప్పుడు ఆ మామిడికాయలతో పచ్చడిని పెట్టుకుంటే ఆవకాయ పచ్చడి అంటాము. అదే మామిడికాయలు టెంక పట్టకుండా జీడ ఉన్నప్పుడే మనం ఆ మామిడికాయలతో పచ్చడిని పట్టేస్తే జీడి ఆవకాయ అంటారు. ఇక ఇదిగోండి, ముందుగానే మీడియం సైజులో ఉన్న నాలుగు మామిడికాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసాను. పచ్చడి కోసం ఎప్పుడు వేరుశనగ నూనెనే వాడాలి. వేరుశనగ నూనె, ఆవు పిండి, మెంతులు, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ముందుగా మామిడి ముక్కలను కొలిస్తే తవ్వన్నర ముక్కలు అయితే ఉన్నాయి. మనం ఇంట్లో బియ్యాన్ని కొలుచుకునే తవ్వ ఉంటుంది కదండి, ఆ తవ్వతో తవ్వన్నర ముక్కలు అయితే అయ్యాయి. ఈ తవ్వన్నర ముక్కలకి ఎంతెంత క్వాంటిటీలో ఉప్పు కారం వేయాలో ఇవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాము. ఇది వంద గ్రాముల కారం ఉంటుందండి. ఈ గ్లాస్ వంద గ్రాములే ఉంటుంది. ఇక వంద గ్రాముల కారాన్ని వేసేసుకున్నాము, పచ్చడి కారం. అంటే ఎప్పుడు కూడా మాకు ఇంట్లో పచ్చడి కారం కూడా నిల్వ ఉంటుంది. ఈసారి ముందుగానే అయిపోయింది, అందుకని ఆనంద్ కారాన్ని అయితే తీసుకున్నాము. ఇది ఘాటు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి వంద గ్రాముల కారం, ఇంకా ఒక స్పూన్ పసుపును వేసుకుంటున్నాము. తక్కువ మామిడి ముక్కలతోనే పచ్చడిని కలుపుతున్నాం కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. మూడు స్పూన్ల సాల్ట్ని అయితే ఇక్కడ వేసుకుంటున్నాము. సరిపోకపోతే మళ్ళీ మనం చూసుకుని యాడ్ చేసుకోవచ్చు కాబట్టి ముందు తక్కువగానే వేసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ మెంతులను కూడా వేసేసాము. తర్వాత మూడు స్పూన్ల ఆవాలని మిక్సీ పట్టేసాము. వేయించిన అవసరం లేదండి, పచ్చి వాటినే మిక్సీ పట్టేసుకుని ఆవు పిండిని కూడా వేసేసుకోవాలి. మూడు స్పూన్ల ఆవాలని మిక్సీ పట్టేసుకుని ఆవు పిండిని కూడా ఇప్పుడు మామిడి ముక్కల్లో వేసేసుకున్నాము. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువైనా పర్లేదు, కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకున్నాము. ఆ తర్వాత ఈ ఉప్పు, కారం, ఆవు పిండి ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వేరుశనగ నూనెను కూడా వేసేసుకుంటున్నాము. పచ్చడికి పావు కేజీ వేరుశనగ నూనెని తీసుకున్నాము. పావు కేజీ వేరుశనగ నూనెని ఒకేసారి వేసేయకుండా కొంచెం ఈ మామిడి ముక్కల్లో వేసుకుని ముక్కలకి నూనె బాగా పట్టేలా కలిపేసుకుని మళ్ళీ పైన ఇంకొంచెం నూనెను వేసుకుని మిగతాది అలా ఉంచుకున్నాం అనుకోండి, మూడవ రోజు మనం పచ్చడిని తిరగ కలుపుకునేటప్పుడు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు, సరిపోయిందంటే కనుక వేయనవసరం లేదు. ఒకేసారి నూనెను మాత్రం వేసేయకండి. ఇదిగోండి, పైన ఇంకొంచెం నూనెను వేసుకుని మనం దగ్గరగా చదిరేసామంటే పచ్చడి మూడు రోజులకి బాగా కుదురుతుందండి. అసలు పచ్చడిని చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తిందామా అనేసి. పప్పును కూడా చేసుకుని ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే అసలు సూపర్గా ఉంటుందండి. ఈ వేసవికాలంలో పచ్చళ్ళు తగ్గించేయాలి అనుకుంటాం కానీ ఇప్పుడే పచ్చళ్ళు పట్టుకునే సీజన్ కాబట్టి పచ్చళ్ళు ఎక్కువగానే తినేస్తాము. ఇక ఇదిగోండి, మేము ఈరోజు అయితే జీడి ఆవకాయను కూడా పట్టేసాము.
ఆవకాయ పచ్చడిని పడితే మాత్రం ముక్కకి ఉప్పు కారం పట్టించిన తర్వాత ఒకటి లేదంటే రెండు ముక్కలు తినడం మాత్రం ఖచ్చితంగా చేసే పనేనండి. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఇదిగోండి, ఈరోజు ఇలా జీడి ఆవకాయను కూడా పెట్టేశాం కదా. మూడో రోజు తిరగ కలిపినప్పుడు ఎలా ఉందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయిందండి. ఫ్రెండ్స్ ఎప్పుడు వస్తారని ఎదురు చూశాడు. ఇక ఇదిగోండి మా చిన్నోడి అవతారం చూడండి ఎలా ఉందో. ఇక ఈ రోజంతా కూడా తడుస్తూనే ఉన్నాడు, బట్టలు మారుస్తూనే ఉన్నాడు. వాటర్లో ఏం వేశారా అంటే బ్లూ వేసి కలిపేసుకుని ఆడుకుంటున్నాం అనేసి అంటున్నాడు. ఇక ఇదిగోండి పిల్లలందరూ కూడా ఈరోజు హోలీ కాబట్టి ఇలా ఆడుతూ ఉన్నారు. హోలీ అంటే పిల్లలకి చాలా సరదా కింద ఉంటుందండి. మా వాళ్ళు అయితే రెండు మూడు రోజుల నుంచే మొదలుపెట్టారు. హోలీ వస్తుంది కదా, ఆ రోజు హాలిడే కదా, పొద్దున్నుంచి ఆడుతూనే ఉంటామమ్మా అనేసి అన్నారు. కానీ ఈరోజు మాత్రం పాపం స్కూల్ పెట్టేశారు. మా పెద్దోడు వెళ్ళిపోయాడు, కానీ చిన్నోడు ఇక అదే దిష్టిలో ఉన్నాడండి. హోలీ అంటే హాలిడే ఇచ్చేస్తారు, ఇంటి దగ్గరే ఉంటామనేసి. మా ఫ్రెండ్స్ ఎవరు వెళ్ళరు అనేసి ఈరోజు మానేశాడు, కానీ అందరూ వెళ్ళిపోయారు, ఈడే ఇంటి దగ్గర ఉండిపోయాడు. నన్ను ఒక్కరోజు కూడా మానిపించరు అనేసి పొద్దున్న గొడవ పెట్టుకుని మరీ మానేశాడు. హోలీ పండుగ అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇష్టమే కదండి. ఇక పెద్దవాళ్ళమైతే సైలెంట్ అయిపోయి లోపలే ఉంటాం, కానీ కొన్ని ఏరియాస్లో అయితే పెద్దవాళ్ళు కూడా బాగా ఆడతారండి. మా వైపు అయితే పెద్దవాళ్ళు ఆడేది తక్కువే, ఇంకా పిల్లలైతే ఇలా ఆడుకుంటూ ఉంటారు. మా ఇల్లంతా కూడా ఇదిగోండి పిల్లలు ఇక చీకటి పడేంత వరకు కూడా రచ్చ రచ్చ చేసేసారు. ఇంక ఇక్కడే బట్టలు ఉతికి బ్లూ పెట్టానండి, ఆ బాటిల్ మొత్తం అవజేసేసారు నేను చూసేసరికి. ఇలా పిల్లలు హోలీని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు సరదాగాను. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియోలో ఈ సీజన్లోనే దొరికే పనస గింజలతో కూరని ఎలా వండాలి అనేది చూపించాను. ఆ తర్వాత అందరినీ నోరూరించే జీడి ఆవకాయ పచ్చడి కూడా పట్టేశాము. ఇది వాళ్ళ వీడియో అండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.